జై గౌడన్న! సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న! చలో జనగాం! చలో జనగాం! అందరికీ నమస్కారం. మార్చి 21న జరిగే, ఒక్క నిమిషం, కట్ చేయి, కట్ చేయి, చెప్తా.
మళ్ళీ 21 తారీఖున సర్దార్ పాపన్న నిలబెడుతున్నాం. మేము మా గౌడ సోదరులందరికీ పేరు పేరున చెప్పేది ఏంటంటే, మనం అందరం కలిసి జనగాం రావాలని
కోరుతున్నాం. జై గౌడన్న!
జై గౌడన్న!
జై జై గౌడన్న! రేపు 21న జరగబోయే గౌడ్ సోదరులందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతా అని చెప్పి హామీలు ఇచ్చి ఇప్పుడు మభ్యపెట్టడం జరిగింది. అలాగే ట్యాంక్ బండి పైన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం కూడా పెట్టాలి. బడ్జెట్లో కూడా 1000 కోట్లు గౌడ్స్కి మంజూరు చేయాలి. ఖచ్చితంగా జనగాంకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టేదాకా గౌడ్స్ సోదరులు వదిలిపెట్టేదే లేదు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రతి ఒక్క ఊరు నుంచి గౌడ్స్ సోదరులు తరలి రావాలని కోరుచున్నాం.